బారుకెళ్తా బీరు తెస్తా, బారుకెళ్తా బీరు తెస్తా, బర్ర బర్ర తాగేస్తాను, బొర్ర ఇంకా పెంచేస్తాను, బర్ర బర్ర తాగేస్తాను, బొర్ర ఇంకా పెంచేస్తాను. కోడి కూర చిల్లిగారే, కోడి కూర చిల్లిగారే, వేడి వేడిగా వండేయవే, కూడి మస్తుగా తినేద్దామే, వేడి వేడిగా వండేయవే, కూడి మస్తుగా తినేద్దామే. బోటి కూర బొక్కల పులుసు, బోటి కూర బొక్కల పులుసు, నాటుకోడి నలిసేద్దాము, పోటి పాడి మెక్కేద్దాము, నాటుకోడి నలిసేద్దాము, పోటి పాడి మెక్కేద్దాము. మొట్ట చేప అట్టుకొస్తా, మొట్ట చేప అట్టుకొస్తా, గట్టిగా పులుసెట్టయ్యవే, లోటలేసుకు తినేద్దామే, గట్టిగా పులుసెట్టయ్యవే, లోటలేసుకు తినేద్దామే. నా అల్లి బొక్కలు తీసుకొస్తా, నా అల్లి బొక్కలు తీసుకొస్తా, బొక్క బొక్క కొరికేద్దాము, కుక్కి కుక్కి మెక్కేద్దాము, బొక్క బొక్క కొరికేద్దాము, కుక్కి కుక్కి మెక్కేద్దాము. మా అక్క గూడాల్ మటను కర్రీ, మా అక్క గూడాల్ మటను కర్రీ, ముక్క ముక్కకు మోరుస్తనే సుక్క తాగుతూ.